కేంద్రంలో మరోసారి భాజపా అధికారం చేపడితే దేశ రాజ్యాంగాన్ని మారుస్తుందని ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రధాని నరేంద్ర మోదీ తిప్పికొట్టారు. దేశంలో అత్యయిక పరిస్థితి విధించడం ద్వారా రాజ్యాంగాన్ని దెబ్బతీసేందుకు కాంగ్రెస్ ప్రయత్నించిందని ఆరోపించారు. రాజ్యాంగంపై తమకు ఎంతో గౌరవం ఉందన్న ప్రధాని మోదీ దేశాన్ని బలహీనపరిచే విధంగా ఇండి కూటమి ఆలోచన చేస్తోందని దుయ్యబట్టారు.
ఎన్డీఏ సర్కారు మూడోసారి అధికారం చేపడితే రాజ్యాంగాన్ని మారుస్తుందన్న ప్రతిపక్షాల ఆరోపణలను ప్రధాని మోదీ తిప్పికొట్టారు. రాజ్యాంగాన్ని తమ ప్రభుత్వం ఎంతో గౌరవిస్తుందన్న ప్రధాని రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా దాన్ని రద్దు చేయలేరని పేర్కొన్నారు. దేశంలో అత్యయిక పరిస్థితి విధించడం ద్వారా రాజ్యాంగాన్ని దెబ్బతీసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించిందని ఆరోపించారు. ఇప్పుడు రాజ్యాంగం పేరుతో తనను దూషిస్తోందని ప్రధాని మండిపడ్డారు. రాజస్థాన్లోని బార్మర్ సభలో పాల్గొన్న ప్రధాని మోదీ దశాబ్దాల పాటు అధికారంలో ఉన్న హస్తం పార్టీ దేశాభివృద్ధిని అస్సలు పట్టించుకోలేదని విమర్శించారు. అందువల్ల సరిహద్దు ప్రాంత జిల్లాలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయని ప్రధాని ఆక్షేపించారు. దేశానికి ఇరువైపులా ఉన్న పొరుగు దేశాల వద్ద అణ్వాయుధాలు కలిగి ఉండగా మనం మాత్రం వాటిని ధ్వంసం చెయ్యాలా అని ప్రధాని మోదీ ప్రశ్నించారు. ఇండీ కూటమి పార్టీలు దేశ వ్యతిరేక శక్తులకు మేలు చేసే విధంగా ఆలోచిస్తున్నాయని దుయ్యబట్టారు.
इंडी अलायंस में शामिल एक और दल ने देश के खिलाफ बहुत खतरनाक ऐलान किया है। उन्होंने अपने मैनिफेस्टो में लिखा है, जिस पोखरण की धरती ने भारत को परमाणु शक्ति से संपन्न किया, अब इंडी अलायंस का कहना है कि हम भारत के परमाणु हथियार नष्ट कर देंगे, दरिया में डुबो देंगे। भारत जैसा देश जिसके दोनों तरफ पड़ोसियों के पास परमाणु हथियार हो, क्या उस देश में परमाणु हथियार ये समाप्त करना चाहता है इंडी अलायंस? मैं जरा कांग्रेस को पूछना चाहता हूं, ये आपके इंडी अलायंस के साथी किसके इशारे पर काम कर रहे हैं? ये कैसा गठबंधन है जो भारत को शक्तिहीन करना चाहता है?
అంతకుముందు జమ్మూ కాశ్మీర్లోని ఉధంపూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరించేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో త్వరలో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో ఈసారి లోక్సభ ఎన్నికలు ఉగ్రవాదం, వేర్పాటువాదం, దాడులు, రాళ్లు రువ్వటం, సరిహద్దుల్లో కాల్పులు వంటి భయాలు లేకుండా జరగనున్నాయని చెప్పారు. 370 అధికరణ రద్దు ద్వారా చాలా ఏళ్లుగా జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఎదుర్కొన్న కష్టాలకు ముగింపు పలికినట్లు చెప్పారు. తమ ప్రభుత్వం రద్దు చేసిన 370 ఆర్టికల్ను పునరుద్ధరించాలని కాంగ్రెస్ సహా ఇతర రాజకీయ పక్షాలకు ప్రధాని మోదీ సవాల్ విసిరారు. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి పథంలో సాగుతోందని, తమ ప్రభుత్వంపై ప్రజల విశ్వాసం పెరుగుతోందని ప్రధాని మోదీ తెలిపారు.
मोदी विकसित भारत के लिए विकसित जम्मू कश्मीर के निर्माण की गारंटी दे रहा है, लेकिन कांग्रेस, नेशनल कॉन्फ्रेंस, पीडीपी और बाकी सारे दल जम्मू कश्मीर को फिर उन पुराने दिनों की तरफ ले जाना चाहते हैं। परिवार के द्वारा ही चलने वाली पार्टियों ने जम्मू कश्मीर का जितना नुकसान किया, उतना नुकसान किसी ने नहीं किया है। यहां तो पॉलिटिकल पार्टियां मतलब of the family, by the family, for the family.
భారత్ను శక్తివంతంగా మార్చేందుకు తాను శ్రమిస్తుంటే ఇండీ కూటమి నేతలు దేశాన్ని బలహీనపరిచే చర్యలకు పాల్పడుతున్నారని ప్రధాని మోదీ దుయ్యబట్టారు.